హరే కృష్ణ ప్రభుజీస్ అండ్ మాతాజీస్, మీ పిల్లలు నిద్రపోయినప్పుడు నోట్లోంచి గాలి పీల్చుకుంటున్నారా? అయితే అది నార్మల్ విషయం కాదు. మీరు దాన్ని వెంటనే ఈఎన్టీ డాక్టర్కి వెళ్ళి చూపించండి. గురక నిద్రలో ఇలా తీసుకుంటూ ఉంటే కనుక అది చాలా ప్రమాదకరం. దీన్నే అడినాయిడ్ అని అంటారు. అడినాయిడ్ మన ముక్కు వెనకతన భాగంలో ఉంటుంది. అది మనకి కొండ నాలుక టాన్సిల్స్ లాగా కనిపించదు, వెనుకుంటుంది. అది దానికి గ్రేడ్స్ ఉంటాయి, grade one two three four అని చెప్పి. డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. గ్రేడ్ ఫోర్ అయితే కనుక ఈ విధంగా మీకు పళ్ళు ఎత్తుగా రావడం, పెదవులు పెద్దగా ఉండడం, ముక్కు పించుడు నోస్ అయిపోవడం, జా కొంచెం సన్నగా అయిపోవటం, అలా అందవికారంగా పిల్లల ఫేసులు తయారవుతాయి. సో వెంటనే మీరు దీని నుండి పిల్లల్ని బయటపడేయండి, వెళ్ళండి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. వెళ్ళి ఎడినాయిడ్ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోండి. మనం ఏ పిల్ల చిన్న పిల్లలే కదా తగ్గిపోతుంది అని అనుకుంటాము, కానీ అది తగ్గదండి. ట్రస్ట్ మీ, డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, చూపించండి, దానికి ట్రీట్మెంట్ తీసుకోండి. అది గ్రేడ్ ఫోర్ అంటే సర్జరీ అవసరమైతే మనకి డాక్టర్ సజెస్ట్ చేస్తారు, వెళ్ళి చూపించండి. హరే కృష్ణ.